ఉన్మాదులతో కుమ్మక్కైన జాన్ పాల్ గుట్టు బయటపెట్టిన మరి సహోదరుడు. మరి ఇలాంటి మత ఉన్మాదులని అనేకులని ఇంకనూ బయటపెడతా ఆత్మని అమ్మివేసుకున్న జాన్ పాల్ జాన్ పాల్ గుట్టు బయటపెడుతున్న సత్య సంబంధులు సహోదరులు.
తెలీదు, రేపు సాయంత్రం పరిస్థితి కదా.
ఆ, అంటే ఇది ఫస్ట్ టైమా పెట్టడం?
లేదు లేదు,
ఉమ్.
సంవత్సరం నుంచి పెడతానే ఉన్నాం కంటిన్యూగా.
ఏది జాన్ పాల్ తోనేనా?
అవును.
సంవత్సరం నుంచి?
ఆ,
ఎందుకని జాన్ పాల్ తోనే పెట్టిస్తున్నారు?
ఎందుకని అంటే దానికి ప్రత్యేకమైన కారణం ఎట్లా ఉండాలంటే ఏం చెప్పగలను దానికి?
ఉమ్, అంటే సేవకులు చాలా మంది ఉన్నారు కదా, గొప్ప గొప్ప వాళ్ళు,
గొప్ప గొప్ప వాళ్ళంటే
ఇంకా మంచిగా సందేశం చెప్పేవాళ్ళు చాలా మంది ఉంటారు కదా. ఇతను క్రిస్టియన్ అందరిని విమర్శలు చేస్తా ఉంటాడు కదా, పాస్టర్లని మొత్తాన్ని విమర్శలు చేస్తాడు.
ఉమ్, ఉమ్,
ఏసన్న గారిని కూడా అంత పెద్ద దైవజనుడి, అంత గొప్ప సేవ చేసిన ఏసన్నను కూడా సేవకుడు కాదంటాడు కదా.
ఉమ్. అది విమర్శలు ఎందుకు కావాలండి, ఎందుకు అనుకోవాలండి?
ఉమ్, మరి త- తను తగ్గించుకో, బైబిల్ ఏం చెప్తుంది?
ఇప్పుడు ఆయన చెప్తే ఆయన
తనను తను తగ్గించుకున్నవాడు ధన్యుడు అని అంటది కదా.
తగ్గించుకునేవాడు అని అంటే ఇప్పుడు ఆ కాన్ కాంటాక్ట్ ఉంటది కండి.
మరి జాన్ పాల్ ఎందుకు తగ్గించుకోవట్లా? ఆ?
ఇప్పుడు కాంటాక్ట్ ఉండిద్ది కదా, తనను తాను తగ్గించుకునేవాడు హెచ్చించబడును.
ఇప్పుడు నిన్న జాన్ పాల్ అని- ఇప్పుడు ఒకటి ఒకటన్నా, నాది కూడా విజయవాడే, ఆ మంగళగిరి, ఆ నంబూరు, నవులూరు మొత్తం అంతా మనవాళ్లే.
ఉమ్, చెప్పండి. ఆ, ఆ. ఉమ్, ఉమ్,
ఇప్పుడు రేపు జాన్ పాల్ వస్తున్నాడు కాబట్టి రేపు మేము మా వాళ్ళందరూ వస్తారు రేపు.
ఉమ్, ఉమ్,
ఉమ్, జాన్ పాల్ని అడ్డగిస్తాం.
ఉమ్, ఉమ్.
ఉమ్, అందులో డౌటే లేదు.
ఆ, పర్లేదు, మీరు ఏం చేయాలనుకున్నారు చేయండి, ఏమన్నాడు.
ఎ- ఎందుకంటే తప్పు కదా.
ఉమ్,
ఇప్పుడు అతను క్రైస్తవంలో ఉండి క్రైస్తవ మీద దాడులు జరిగి, సువార్త చేసే వాళ్ళపైన దాడులు జరిగి చర్చిలు కూల్చేస్తుంటే వాటి గురించి మాట్లాడకుండా ఓ, మంచి చేసే మాలాంటి వాళ్ళ పైన మాట్లాడి సేవకులందరిని విమర్శలు చేస్తే ఇది ఎంతవరకు కరెక్ట్ అండి?
ఆ. ఇప్పుడు అడ్డగిస్తామంటే ఏ కారణంతో అడ్డగిస్తారు?
అతన్నే అతను ఏ కారణంతో అంటే పాస్టర్ అని ముసుగులో ఉండి మతోన్మాదులకు వత్తాసు పలుకుతున్నాడు కదా.
ఉమ్, ఉమ్. ఎలా?
ఇప్పుడు నేను నిన్న లైవ్ లో ఒక వీడియో చేశా, రాధా మనోహర్ దాసు కరుణాకర్ సుగ్గున మీద నేను వీడియోలు చేశా.
ఉమ్, ఉమ్,
నాకు అతనికి ఏ సంబంధం లేకపోయినా, అతని మీద నేను వీడియోలు చేయకపోయినా, ఆ, నేను మతోన్మాదులకి నేను కౌంటర్ వీడియోలు చేస్తుంటే నా వీడియోలు పెట్టి మాట్లాడాల్సిన అవసరం ఏమైనా ఉందా జాన్ పాల్కి?
ఉమ్, ఉమ్,
ఉందా అసలు అవసరం? ఇప్పుడు మీరెవరో నాకు తెలియదండి.
ఉమ్.
మీకు నాకు ఎటువంటి ఏ ఇది లేనప్పుడు మీ దగ్గరికి వచ్చి కెలుక్కోవటం కరెక్ట్ అంటారా?
ఇప్పుడు ఆయన నిన్న నిన్నే కదా మీ మీద వీడియో చేసింది, అంతకు ముందు చేశాడా?
నిన్న చేశాడు నిన్న.
ఆ,
ఆ, ఎందుకు చేశాడు నిన్న?
దేని గురించి చేశాడు?
అది దేని గురించి చేశాడు చెప్పండి, ఎందుకు చేశాడు అసలు?
ఇప్పుడు మీరు ఇప్పుడు మీరు రాధా మనోహర్ దాస్తో మాట్లాడాం లేకపోతే వాళ్ళతో మాట్లాడాం కౌంటర్ ఇచ్చామన్నారు.
ఆ, ఉమ్,
ఇప్పుడు నేను కూడా చూశాను మీ వీడియో నిన్న.
ఉమ్,
రాధా మనోహర్ దాస్ గారితో మాట్లాడినప్పుడు మన పర్స్పెక్టివ్ ఏంటో దాన్ని బహిర్గతం చేయాలి.
మీరు నాది మీరు నాది నిన్న ఒక్కటి వీడియో చూసారా? గతంలో ఏమన్నా వీడియోలు చూసారా?
మీరు నిన్నటి దాని గురించే కదా మాట్లాడుతుంది.
ఆహా, మీరు నిన్నే నిన్నటి దాని గురించి మాట్లాడుతున్నాను. మీరు నిన్న ఒక్కరోజే చూసారా? ఇంకా గతంలో ఏమన్నా నా వీడియోలు చూసారా ఎప్పుడైనా?
నేను నేను గతంలో అంతగా నాకు తెలియదండి, నేను చూడలేదు.
తెలియదు. ఓకే, జాన్ పాల్ అనే వ్యక్తి వీడియో చేసిన బట్టే నాకు చూసారు అంతేనా?
అవును. అంటే మామూలు జనరల్ గా యూట్యూబ్ స్క్రోల్ చేసేటప్పుడు ఎప్పుడన్నా ఒకటి అరాసారి నేను మిమ్మల్ని చూశాను అంతే తప్ప పర్టికులర్ గా మీ వీడియోలు నేను ఫాలో అవ్వలేదు, మీ వీడియోలు చూడలేదు నేను.
చెప్పండి.
నిన్న చూసిన దాన్ని బట్టి నేను మీరు నిన్నటి దాని గురించి అడుగుతున్నారు కాబట్టి నేను దాని గురించి మాట్లాడుతున్నాను.
చెప్పండి.
ఒకవేళ అంతకు ముందు ఏదన్నా చేసినట్టయితే దాని గురించి చూసినప్పుడు దాని గురించి మాట్లాడదాం. ఇప్పుడు నిన్న మీరు మంచిగా లైవ్ పెట్టారు, రాధా మనోహర్ దాస్ గారికి ఫోన్ చేశారు, ఆ వీడియో నేను కూడా చూశాను. దాని గురించి నాకు కూడా చిన్న బాధ ఏమనిపించింది అని అంటే, ఇప్పుడు మీరు లైవ్ లో జనరల్ గా జనరల్ గా స్టేబుల్ గా ఉండి ఆలోచించండి. అంటే అటు ఉండొద్దు ఇటు ఉండొద్దు, స్టేబుల్ గా ఉండి నేను అడిగి నేను అడిగిన దాన్ని జనరలైజ్ చేసి ఆలోచించండి ఒకసారి. ఇప్పుడు చాలా మంది లైవ్ చూస్తున్నారు మీది, మీరు లైవ్ పెట్టినప్పుడు చాలా మంది లైవ్ చూస్తున్నారు. ఆ లైవ్ లో రాధా మనోహర్ దాస్ గారికి ఫోన్ చేశారు. ఆయన ఫోన్ చేసినప్పుడు ఫోన్ చేయటం ఆయన ఎత్తటం వెంటనే ఎవరు అని అంటే ఆ ఏమన్నారు మీరు? ఇప్పుడు మీరు ఎందుకు ఫోన్ చేశారు? ఆయన క్రైస్తవ్యం మీద విపరీతమైన ద్వేషంతో ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నాడు. దాన్ని బట్టి మాకు కూడా భయంకరమైన కోపం ఉంటది. కానీ భయంకరమైన కోపాన్ని ప్రదర్శించడం మన పని కాదు. కోపం ఉండిద్ది, దానికి మనం ఏం చేయలేము. ఉదాహరణకు ఒక పని చెప్తా, ఒక మాట చెప్తా వినండి. స్వయంగా యేసు ప్రభు వారితోటి పేతురు గారు ఉన్నప్పుడు పేతురు గారు ఏం చేశాడంటే సడన్ గా కత్తి తీసి చెవి నరికేశాడు. అది జనరల్ స్వభావం, అది ఒక మనిషికి మన మనకైనా అంతే. ఇప్పుడు ఆయన విపరీతంగా మాట్లాడుతుంటే మన కోపం వచ్చేసిద్ది, అది సాధారణం, దానికి ఎవ్వరూ అతీతులు మనుషులు కాబట్టి.
ఇప్పుడు లైవ్ లో నేను ఎందుకు ఫోన్ లైవ్ లో రాధా మనోహర్ దాస్కి ఆహా కాదండి.
నేను ఒక్క నిమిషం ఒక్క నిమిషం నేను చెప్పింది వినండి, నేను చెప్పింది వినండి ఒక్క నిమిషం.
ఆ, ఆ,
అది మనిషికి మనం శరీరంలో ఉన్నాం కాబట్టి సహజ స్వభావం, అది కోపం రావటం సహజ స్వభావం.
ఉమ్, ఉమ్,
కానీ యేసుప్రభు వారు ఏమన్నారు, నీ కత్తి తీసి వరలో పెట్టు అని చెప్పి ఆయన చెవుని తిరిగి అతికించాడు.
ఉమ్,
ఇప్పుడు పేతురు గారు చేసింది కరెక్టే అయితే ఆ చెవును ఆయన వదిలిపెట్టేయాలి. నరికే నరికేశాడు కదా, నరికేసిన తర్వాత ఏం చేయాలి?
ఉమ్,
యేసు ప్రభు వారు దాన్ని వదిలిపెట్టేసేయాలి. సరే నరికితే నరికేయాలి, ఇంకెప్పుడు చేయమాకని వదిలిపెట్టేయాలి.
ఉమ్.
కానీ ఆయన ఏం చేశాడు, నీ కత్తి తీసి